Ramayampet పట్టణంలోని 5వ వార్డులో మెడిసిటీ ఆసుపత్రి మరియు లయన్స్ క్లబ్ స్నేహబంధు ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. 5వ వార్డుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు చౌదరి సుప్రభాతరావు కుమార్తె చరిత ఆధ్వర్యంలో నిర్వహించిన వైద్య శిబిరంలో రోగులకు ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు అందజేశారు. ఈ సందర్భంగా చరిత, సుప్రభాతరావు మాట్లాడుతూ 5వ వార్డు సభ్యులందరూ ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు, మెడిసిటీ ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు.
క్లబ్ ఆఫ్ రామాయంపేట స్నేహబంధు వారు మరియు మెడిసిటీ వారి సౌజన్యంలో 5వ వార్డు అభ్యర్థి చౌదరి చరిత ఆధ్వర్యంలో ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. 5వ వార్డులోని ప్రజలందరూ అక్కడికి వచ్చి షుగర్ కానీ, బీపీ కానీ, ఇతర రోగాలకు కానీ టెస్టులు చేయించుకొని వాళ్ళు ఉచితంగా 40 రకాల మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వారికి ఏమైనా జబ్బులు దీర్ఘకాలంగా ఉంటే వాళ్ళని ఉచితంగా మెడిసిటీ హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడ పూర్తి స్థాయిలో చికిత్సలు చేసి మళ్ళీ ఇంటి దగ్గర వాళ్ళు తీసుకుపోతారు. కాబట్టి 5వ వార్డు ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు చరిత. నేను 5వ వార్డు నుండి, రామాయంపేటలో 5వ వార్డు నుంచి వార్డ్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. సో మేము ఇక్కడ ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము రామాయంపేటలో 5 వార్డు సభ్యులకి మెయిన్గా. సో దయచేసి ప్రతి ఒక్కరూ వచ్చి మీ హెల్త్ చెక్ చేయించుకోండి. హెల్త్ చెక్ చేయించుకొని ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ తెలుసుకోండి. So please use it.